హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు టైం 11 o'clock అయిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసి ట్యూషన్కి వెళ్ళిపోయారు. యాక్చువల్లీ నేను మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ సో మార్నింగ్ నుంచి కొంచెం డల్గా టెన్షన్గా ఉన్నాను అనమాట. సో మ్యాటర్ ఏంటి అంటే, ఆంధ్ర ఎప్పుడు వస్తున్నారు లక్ష్మి గారు అని చాలామంది అడుగుతున్నారు కదండి. రేపు జర్నీ అనమాట. రేపు నా జర్నీ అనమాట. ఒక 10 days బ్యాకే నేను టికెట్స్ తీసుకున్నానండి. అయితే అవి వెయిటింగ్ లిస్ట్ వచ్చాయి, క్లియర్ అవ్వలేదు వెయిటింగ్ లిస్టు, 15లో అలాగే ఉందనమాట. ఇంకా అవి నిన్న క్యాన్సిల్ చేసాము. ఈరోజు తత్కాల్ టికెట్ తీసుకున్నాం అనమాట. అంటే తత్కాలు 10 o'clock అలా ఓపెన్ చేస్తారు కదా, అవి కూడా దొరుకుతాయో లేదో, సో రేపు జర్నీ ఉందో లేదో అని మార్నింగ్ నుంచి ఒకటే టెన్షన్ అనమాట. టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి అని తెలిసిన తర్వాత ఇంకా మీతో షేర్ చేసుకుని వ్లాగ్ స్టార్ట్ చేద్దాము అని మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేయలేదనమాట. ఇప్పుడు 11 o'clock అయింది, ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో జర్నీ ఎప్పుడు అని అడుగుతున్నారు కదండి, సో రేపే జర్నీ అనమాట. ఇంకా జర్నీ ముందు రోజు ఇంట్లో నాకు చాలా పనులు ఉంటాయి. సో ఆ పనులన్నీ కూడా చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే వంట కంప్లీట్ అయిపోయిందండి. క్యారెట్ ఫ్రై పెట్టి కొంచెం రసం పెట్టాను. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్ళిపోయారు కదా, ఫ్రిడ్జ్లో చాలా మేగడ ఉందండి. సో ఆ మేగడంతా తీసి ఇప్పుడు నేను వెన్న ప్రిపేర్ చేయాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
నాకు ఊరు వెళ్ళే ప్రతిసారి ఈ పని అయితే కంపల్సరీ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో మేగడ ఉంటుంది కదా, అదంతా కూడా ఇంకా వెన్న తయారు చేసి నెయ్యి ప్రిపేర్ చేసి ఊరు తీసుకువెళ్ళిపోతూ ఉంటాను. అసలు నాకు ఈ మేగడతో వెన్న ప్రిపేర్ చేయడానికి ఎంత బద్ధకమో అండి. రేపు చేద్దాంలే రేపు చేద్దాంలే అని అలా వాయిదాలు వేస్తూ ఉంటాను. యాక్చువల్లీ నిన్నే చేసేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా జర్నీ కన్ఫర్మ్ అవ్వలేదు కదా, ఎల్లుండి వెళ్తున్నానో లేదో తర్వాత చేద్దాంలే అన్నట్టు ఉంచేసాను. ఇది 15 days మేగడండి, 2 బాటిల్లో ఉంది. ఇదంతా కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి వెన్న తయారు చేస్తున్నాను. మీకు తెలుసు కదండి, నాకు 15 డేస్కి 10 డేస్కి ఒకసారి దగ్గర దగ్గర 1 కేజీ వరకు నెయ్యి వస్తుంది. ఇంక ఇప్పుడు 2 బాటిల్స్ ఉంది కాబట్టి నాకు తెలిసి కేజీ పైనే నెయ్యి అయితే వస్తుంది. నెయ్యి ఎన్ని 15 డేస్కి ఒకసారి నేను ప్రిపేర్ చేసుకున్నా సరే, ప్రిపేర్ చేసిన ప్రతిసారి ఆ నెయ్యి చూసుకుని తెగ మురిసిపోతూ ఉంటానండి. యూపీ వచ్చిన తర్వాతే ఈ విధంగా నెయ్యి ప్రిపేర్ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాను అనమాట. అంతకుముందు చేసేదాన్ని కాదండి, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు నేనే నెయ్యి ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకెళ్తూ ఉంటాను కదండి. సో అందుకని నెయ్యి ప్రిపేర్ చేస్తున్న ప్రతిసారి ఆ నెయ్యి చూసుకుని తెగ మురిసిపోతూ ఉంటాను అనమాట. నేను పాల మేగడ ఎప్పుడు కూడా ఈ విధంగా మిక్సీ జార్లో వేసే వెన్న ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదండి. అయితే క్లియర్గా ఎప్పుడు చూపించలేదనమాట. ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడండి. నేను ఇక్కడ ఇందులో పాలమేగడ వేసాను, అలాగే కొంచెం వాటర్ వేసాను. మనం వింటర్లో అయితే కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసుకుంటే కనుక తొందరగా వెన్న అనేది పడుతుందండి. సమ్మర్లో అయితే కూల్ వాటర్ వేసుకోవాలన్నమాట. కూల్ వాటర్ వేసుకుంటే తొందరగా మనకి ఆ వెన్న అనేది వచ్చేస్తుంది. మిక్సీ జార్లో వేసిన తర్వాత దీన్ని మీరు నాన్ స్టాప్గా తిప్పకూడదండి. సో ఈ విధంగా పల్స్ ఇస్తూ తిప్పాలన్నమాట. మనకి పైన వాటర్ లాగా వస్తుందన్నమాట. వాటర్ లాగా వస్తుంది అంటే లోపల వెన్న తయారైపోయి ఆ వాటర్ సెపరేట్ అయిపోయింది అని అర్థం అండి. నాన్ స్టాప్గా తిప్పితే ఏమవుతుందంటే ఆ హీట్కి, అంటే మనం నాన్ స్టాప్గా తిప్పితే హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది కదండి. సో ఆ వెన్న కరిగిపోతుంది అనమాట, తొందరగా మనకి అవ్వదు, క్రీమ్ లాగా అయిపోతుంది. సో అందుకని నాన్ స్టాప్గా తిప్పకూడదు అనమాట. ఈ విధంగా పల్సిస్తూ మనం తిప్పుతూ ఈ వెన్న అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, పైన ఈ విధంగా మనకి క్రీమ్ లాగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా వాటర్ వాటర్ లాగా వస్తుంది. పైన ఇంకా క్రీమ్ లాగా వస్తుంది అంటే ఆ వెన్న ఇంకా ప్రిపేర్ అవ్వలేదని అర్థం. ఈ విధంగా మనకి క్లియర్గా ఉంటే గనక సో లోపల వెన్న తయారైపోయింది అని అర్థం అనమాట. చూసారు కదా, సో చక్కగా వెన్న అయితే ఈ విధంగా ఈ పాల మేగడ నుంచి సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక పెద్ద గిన్నెలో అయితే వేసేస్తున్నాను. నేను కూల్ వాటర్ వేయలేదండి, ఇప్పుడు నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటరే వేస్తున్నాను. కూల్ వాటర్ వేస్తే మనకి అది ఆ వెన్న కొంచెం కరిగిపోకుండా మంచిగా సెపరేట్ అవుతుంది. ప్రస్తుతానికి కూల్ వాటర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, మర్చిపోయాను. సో నార్మల్ వాటరే వేస్తున్నాను. నార్మల్ వాటర్ వేసినా కూడా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు నార్మల్ వాటర్ వేస్తే వెన్న రావట్లేదు, క్రీమ్ లాగా ఉంది అని అనుకుంటే కనుక అప్పుడు మీరు కూల్ వాటర్ వేసి ట్రై చేయండి. కంపల్సరీ ఈ మేగ నుంచి వెన్న సెపరేట్ అవుతుంది.
చూసారు కదా, ఇంత వెన్న అయితే వచ్చిందనమాట ఆ పాల మేగడతో. మొత్తం ఫ్రిడ్జ్లో ఉన్న పాల మేగడంతా కూడా వెన్న ప్రిపేర్ చేసేసాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత సో దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. కొంతమంది ఇదే విధంగా తీసేసి స్టవ్ మీద పెట్టేస్తూ ఉంటారనమాట, నెయ్యి ప్రిపేర్ చేసేస్తారు. అలా కాకుండా దీన్ని మీరు 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇది మనం క్లీన్ చేస్తూ ఉంటే పాలలాగా వస్తూ ఉంటుంది కదా, ఆ పాలంతా అంటే ఆ వైట్ అంతా పోయి క్లియర్ అవ్వాలన్నమాట. క్లియర్గా రావాలి వాటర్. అప్పటి వరకు క్లీన్ చేసుకుంటే మనకి నెయ్యి మంచి సువాసన వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనకి కింద గోదావరి అంటూ వస్తుంది కదండి గస, సో అది ఎక్కువ రాకుండా ఉంటుందన్నమాట. కంపల్సరీ దీన్ని మీరు ఈ విధంగా సెపరేట్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకోవాలన్నమాట. 2-3 టైమ్స్ కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. చాలామంది మిక్సీ జార్లో వేస్తే అదంతా జిడ్డెక్కిపోయి మిక్సీ జార్ క్లీన్ చేసుకోవడం చాలా కష్టం అని అంటూ ఉంటారు.
ఎక్కువ గిన్నెలు అయిపోతాయి అని కూడా అంటారండి. ఏమో నాకు ఈ 3 అవుతాయి కంపల్సరీ. మిక్సీ జార్ ఒకటి, ఈ గిన్నె ఒకటి. ఇందులో ఎలాగో నేను నెయ్యి కాచేస్తాను కాబట్టి ఇది క్లీన్ చేయని అవసరం లేదు. సో ఈ గిన్నె, ఈ రెండే అవుతాయండి. ఎక్కువ గిన్నెలు అయిపోతాయని అంటూ ఉంటారు, చిలికితే ఈజీగా ఉంటుంది అంటారు. కానీ నాకు ఇంత మేగడ చిలకడం కష్టం అండి అసలు. ఒకసారి ట్రై చేశాను కానీ అసలు ఎంతసేపటికి చేతులు నొప్పి పెట్టినాయి కానీ నాకు ఈ వెన్న మాత్రం సెపరేట్ అవ్వలేదన్నమాట. నాకు ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకోవడమే అలవాటండి. చాలా ఈజీగా ఒక 10 మినిట్స్లో నాకు పని అయిపోతుంది. అదే మనం చిలికితే కనుక చాలా టైం పట్టేస్తుంది. ఆ మిక్సీ జార్ కూడా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చెప్తాను.
ఈ మిక్సీ గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెలో మీరు కొంచెం హాట్ వాటర్ వేసి ఒక్కసారి మిక్సీ తిప్పేస్తే గనక ఆ బ్లేడ్లో ఉన్న జిడ్డు అదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మిక్సీ గిన్నె మాత్రమే కాదు, మనం వెన్న తయారు చేయడానికి ఉపయోగించిన ఈ గిన్నెలన్నీ కూడా కొంచెం గోరువెచ్చటి వాటర్తో మనం క్లీన్ చేసుకుంటే గనక సో వాటికున్న జిడ్డు అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందన్నమాట. ఈ విధంగా మనం వెన్న తయారు చేసుకున్న తర్వాత ఆ వెన్నని 3-4 టైమ్స్ మనం వాటర్తో నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల నెయ్యి మంచి సువాసన వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే పూస పూసలాగా ఉంటుందండి. లాస్ట్లో మనకి గోదావరిని వస్తుంది కదా గస, అది ఎక్కువ రాకుండా ఉంటుందన్నమాట. నేనైతే కంపల్సరీ ఒక 3-4 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెడుతూ ఉంటాను.
ఇంక ఇక్కడ ఈ వెన్న మొత్తం నీట్గా క్లీన్ చేసేసి స్టవ్ పైన పెట్టేశాను. ఒక 15-20 మినిట్స్లో మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుందండి. అయితే ఇది చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి నా పని నేను చేసుకుంటాను. ఈలోపు ఈ నెయ్యి కూడా రెడీ అయిపోతుంది.
ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి మార్నింగే తలస్నానాలు అయితే చేయించేశానండి. రేపు జర్నీ ఉంది కదా, ఇంకా మార్నింగే పనులన్నీ అవ్వవు కదండి. రేపు మార్నింగ్ లేచిన వెంటనే నేను ట్రైన్లో తినడం కోసం ఫుడ్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఒక పక్కన వీళ్ళకి తలస్నానాలు అవి చేయించడం అంటే ఒక్కొక్కసారి పని అవ్వదు కదా. సో అందుకని ముందు రోజే ఎక్కువగా తలస్నానం అవి చేయించేస్తూ ఉంటాను. ట్రైన్ జర్నీ ఉన్నప్పుడు ప్రతిసారి తలస్నానం చేయిస్తానండి. మళ్ళీ దిగిన తర్వాత ఆంధ్ర వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి తలస్నానం అయితే చేయించేస్తాను. ఇంకా ఈరోజు కొంచెం ఎర్లీగానే వంట పని అదంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే నేను ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకుంటాను కదండి. ఇంకా ఇంట్లో నా పనులన్నీ కొంచెం కంప్లీట్ అయిన తర్వాత ఈ బట్టలన్నీ తీసి ఈ విధంగా తీగల పైన వేస్తూ ఉంటాను. రాత్ర నేను ఒక సినిమా చూశానండి. ఆ సినిమా చూసి అసలు ఎంత ఏడ్చానో, ఇంకా నైట్ అంతా కూడా నాకు ఆ సినిమానే దృష్టిలోకి వస్తూ ఉందన్నమాట. అంత ఫీల్ అయిపోయానండి చాలా రోజుల తర్వాత.
ఒక మంచి మూవీ చూశాను, అనగనగా మూవీ అండి. సో అందరూ ఒకసారి చూడండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూర్చొని చూడండి. నేటి విద్యా వ్యవస్థ ఎలా ఉంది, పిల్లలు ఎలా చదువుకోవాలి, ఎలా చదువుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది, ఇటువంటి విషయాల గురించి ఆ మూవీలో చాలా చక్కగా చూపించారనమాట. సో చాలా బాగుందండి. కానీ సెకండ్ హాఫ్ అంతా కూడా <laughs> ఏడుపు వస్తూనే ఉంది. నేనైతే తెగ ఏడ్చేసానండి ఆ సినిమా చూస్తూ. సాహితీ, సాత్విక్, నేను, అర్జున్ నలుగురం కూర్చుని చూసాము ఫస్ట్ హాఫ్ అంతా కూడా. ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా సెకండ్ హాఫ్ అయితే సాహితీ, సాత్విక్ ఇద్దరు నిద్రపోయారండి. అప్పటికే 11 దాటేసింది. ఇంక వాళ్ళిద్దరు పడుకుని పోయారు. నేను అర్జున్ అలా చూస్తూ కూర్చున్నాము. నేనైతే చాలా ఏడ్చేసానండి. అర్జున్కి కూడా చాలా బాధ వచ్చేసింది అనమాట. మగవాళ్ళు అంత తొందరగా కళ్ళలోంచి నీళ్ళు తెచ్చుకోరు కదండి. నేనైతే చాలా ఏడ్చేసాను. ఏడవడం మాత్రమే కాదండి, ఆ సినిమా అయిపోయిన తర్వాత కూడా నేను ఇంకా ఆ సినిమాలోనే ఉండిపోయాను అనమాట. సెకండ్ హాఫ్ అంత ఎమోషనల్ సీన్స్ అవి ఉంటాయన్నమాట. సో చాలా ఏడుపు వచ్చింది. బట్ మూవీ కాన్సెప్ట్ అయితే చాలా బాగుందండి. సో ప్రతి ఒక్కరు చూడండి. అనగనగా మూవీ ఎవరైనా చూసుంటే కనుక సో తప్పకుండా కామెంట్ చేయండి. చూడని వాళ్ళు తప్పకుండా ఒకసారి చూడండి. పిల్లలతో కూర్చుని చూడొచ్చండి మూవీ. సో బాగుంది. అంటే ఇప్పటి పిల్లలు ఎలా చదువుకోవాలి, ఎలా చదువుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది అనేది మూవీ కాన్సెప్ట్ అన్నమాట. సో చాలా బాగుంది. ఇంకా బట్టలన్నీ తీగలపైన వేసేసిన తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరికి ఇక్కడ భోజనం తినిపిస్తున్నానండి. మా సాహితమ్మని తింటున్నప్పుడు వీడియో తీయకూడదంట, నువ్వు నన్ను వీడియో తీయొద్దమ్మా అంటుంది. తల స్నానం చేసావు కదా సాహితల్లి, క్యూట్గా ఉన్నావు, అందుకే వీడియో తీస్తున్నాను అంటున్నాను. నన్ను అసలు తింటున్నప్పుడు వీడియో తీయొద్దు నువ్వు అని క్యూట్గా చెప్తుందనమాట.
వర్షం పడుతుందా తల్లి? గాలేస్తుందా?
అమ్మ వర్షం పడేలాగా లేదమ్మ, 5 o'clock అయింది.
5 o'clock అవ్వలేదమ్మా, 2 o'clock అయింది.
4 o'clock అయిందా?
వర్షం పడుతుంది తల్లి, చినుకులు పడుతున్నాయి. ఏ చిన్న లోపలికి వచ్చే,
చిన్నది పడచ్చు.
వచ్చేయమ్మ పైకి. చిన్నమ్మా
నేను వర్షం వచ్చేదాకా అమ్మ, వర్షం వచ్చేదాకా నేను ఇక్కడికి వచ్చినంత వర్షంలో బాగుంటుంది.
బాల్ తగులుతుంది చూసుకో.
ఇంకెక్కడ ఒక్కసారిగా మబ్బు పట్టేసి గాలి వీస్తూ వర్షం అయితే పడింది. ఇక్కడ క్లైమేట్ ఒక్కసారిగా చేంజ్ అయిపోతూ ఉంటుందండి. అప్పటి వరకు ఎండ ఉంటుంది, ఇంకా కొంతసేపట్లో మబ్బు పట్టేసి గాలి వీచేస్తూ ఈ విధంగా వర్షం పడుతూ ఉంటుంది. మళ్ళీ కొంతసేపటికి ఎండ వచ్చేస్తుంది, అలా ఉంటదన్నమాట. కానీ ఒక 1 వీక్ నుంచి బాగా ఎండలండి, చాలా ఎండ ఉక్కపోతూ ఉంటున్నాయి అన్నమాట. ఇంకా చాలా రోజుల తర్వాత వర్షం పడింది కదా, ఇంకా నేను సాహితీ సాత్విక్ బాల్కనీలో కూర్చుని అలా చూస్తున్నాం అనమాట. వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాము. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, ఇక్కడ ఏదైనా సరే కొంచెం ఎక్స్ట్రీమ్గానే ఉంటుందన్నమాట. చలి అయినా ఎక్కువగానే ఉంటుంది, ఎండలైనా ఎక్కువగానే ఉంటాయి, వర్షం పడినా సరే కొంచెం భారీ ఎత్తునే పడుతూ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఇక్కడ ఏదైనా సరే కొంచెం అతిగానే ఉంటుంది. కానీ మా కాలనీలో ఎంత వర్షం పడినా సరే అస్సలు తెలియదండి. అంటే ఒకే చోట నీరు నిలిచిపోవడం కానీ అలా ఏం ఉండదన్నమాట. అందుకని ఎంత వర్షం పడినా తెలీదు. మన సైడ్ అయితే కొన్ని చోట్ల రోడ్లు అవి మునిగిపోతూ అలా ఉంటాయి కదండి. ఇక్కడ ఎంత వర్షం పడినా సరే తెలియదు అనమాట. నెక్స్ట్ డేకి అంతా క్లీన్గా నీట్గా అలా ఉంటుంది. ఇంకిది ముందు రోజండి. సాహితీ సాత్విక్ వాళ్ళకి చాలా హాలిడేస్ హోంవర్క్స్ ఇచ్చారు. అలాగే ప్రాజెక్ట్ వర్క్లు ఇవన్నీ కూడా చాలా ఇచ్చారనమాట. వాళ్ళు హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు, కానీ ఇంకా ఈ ప్రాజెక్ట్ వర్క్లు ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా నేను చేస్తూ కూర్చున్నాను. ముందు రోజు అంతా కూడా ఇదే పని అనమాట. Science miss photosynthesis, living things, non living things ఇవన్నీ కూడా చార్ట్ పైన వేయమన్నారు. ఇంకా కంప్యూటర్ మిస్ సపరేట్గా ప్రాజెక్ట్ వర్క్, ఇలా చాలా హోంవర్క్స్ ఇచ్చేసారండి. ఇంకా నేను 2-3 మాత్రమే చేశాను, ఇంకా చాలా చెయ్యాలి. ఇంకా ఈ విధంగా కూర్చుని కదలకుండా ఈ డ్రాయింగ్ అవి వేస్తుంటే నాకైతే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి. 2-3 మాత్రమే కంప్లీట్ చేశాను. ముందు నుంచి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసేయాల్సింది, నేను ఒకేసారి వేసేద్దాంలే అన్నట్టు అశ్రద్ధ చేశాను. ఇప్పుడైతే నాకు టైం కూడా లేదనమాట. ముందు రోజు ఈ విధంగా 2-3 ప్రాజెక్ట్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి. ఊరి నుంచి వచ్చిన తర్వాత టైం ఉంటే కనుక వేస్తాను, ఇంకా లేదంటే అవి ఇంకా కంప్లీట్ అవ్వవు అన్నమాట. సో ఫోటోసింథసిస్ అయితే వేసానండి సైన్స్. ఇంకిది కంప్యూటర్ వర్క్ అండి, పార్ట్స్ ఆఫ్ కంప్యూటర్. సో ఇవన్నీ వేసాను. ఒక్కొక్కరు ఇద్దరు కదండి, ఏది ప్రిపేర్ చేసినా ఇద్దరికి చెరొకటి ప్రిపేర్ చేయాలన్నమాట. అదొక పెద్ద టాస్క్ నాకు. ఇది నాకు ఒక పెద్ద పనిష్మెంట్ లాగా ఉంటుంది అనమాట. నేనైతే ఒక్కొక్కటే ప్రిపేర్ చేసి కింద ఇద్దరు పేర్లు రాసేసానండి. ఏమంటారో తెలియదు కానీ ఇంకా రెండు రెండు ప్రిపేర్ చేయలేక ఒక్కదాని మీదే వేసేసి ఇద్దరు పేర్లు రాసేసాను.
ఇంక ఇక్కడ బ్యాగ్లో పెట్టుకోవాల్సిన బట్టలన్నీ తీసి ఒక పక్కన పెడుతున్నాను. ఈవినింగ్ అర్జున్ వచ్చిన తర్వాత ఇద్దరం కూర్చొని సర్దుతామండి. ఒకవేళ నేను సర్దినా కూడా ఆయనకి నచ్చదు, మళ్ళీ తీసి సర్దుతారు. సో అందుకని ఇంకా ఆయన వచ్చిన తర్వాతే బ్యాగ్ సర్దుతాను. పిల్లల బట్టలు చాలా ఉంటాయండి నాకు. బ్యాగ్ సగం వరకు పిల్లల బట్టలే నిండిపోతాయి. ఎందుకంటే ఇద్దరు కాబట్టి, అందులో ఇప్పుడు సమ్మర్ కదండి, మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల స్నానాలు అవి చేస్తారు కదా, సో వాళ్ళ బట్టలే ఎక్కువ ఉంటాయి. నాకు అక్కడ శారీస్ అవి ఉంటాయండి, నైటీలు అవి ఉంటాయి. నేను పెద్దగా తీసుకువెళ్ళను, కానీ పిల్లల బట్టలు ఎక్కువగా తీసుకువెళ్తూ ఉంటాను. ఇంకా వాళ్ళకి కావాల్సిన నైట్ వేర్ ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను.
చూసారు కదా, ఇవన్నీ పిల్లల బట్టలు అనమాట. సో వాళ్ళ బట్టలే అన్నీ ఉన్నాయి. నాకు తెలిసి బ్యాగ్ మొత్తం వీళ్ళ బట్టలే ఫిల్ అయిపోతుందేమో. ఎందుకంటే నేను ఇప్పుడు వెళ్తే మళ్ళీ మంత్ ఎండింగ్కి వస్తానండి. దగ్గర దగ్గర 1 మంత్ ఉంటాను కాబట్టి కొంచెం ఈసారి బట్టలు ఎక్కువగానే తీసుకువెళ్తున్నాను. అందులోనూ సమ్మర్ కదండి, కొంచెం బట్టలు ఎక్కువే అవసరం అవుతాయి అని అనిపించింది. సో అందుకని పిల్లల బట్టలు కొంచెం ఎక్కువగానే తీసుకువెళ్తున్నాను. నేను మొన్నటి నుంచి మీకు వీడియోస్లో చూపించాలి అనుకుంటున్నానండి. మీషోలో నేను సమ్మర్ కోసం 3 పీస్ కుర్తీ సెట్స్ తీసుకున్నాను అనమాట. ఇవి తీసుకుని 15 డేస్ పైనే అయిందండి. అప్పటి నుంచి నేను కూడా వేసుకుని చూడలేదు.
నేను మైక్ పెట్టుకుని డైరెక్ట్ మీతో మాట్లాడాను, కానీ నాయిస్ రిడక్షన్ క్యాన్సిల్ చేయడం మర్చిపోయాను అనమాట. అంటే మనకి ఆ ఫ్యాన్ సౌండ్ అవన్నీ కూడా రాకుండా ఒక బటన్ ఉంటుందండి మైక్లో, అది క్లిక్ చేయడం మర్చిపోయి మాట్లాడేశాను. ఇంకా పక్కన ఆ ఫ్యాన్ సౌండ్ ఇవన్నీ కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాయి. ఇంకా అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. లాస్ట్ ఒక వీడియోలో ఎవరో అడిగారండి, మీరు మీషోలో ఏమైనా వర్క్ చేస్తున్నారా ఏంటి, మీషో ప్రొడక్ట్స్ అన్నీ చూపిస్తున్నారు అని అడిగారండి. నేను మీషోలో ఏమీ వర్క్ చేయట్లేదు, కానీ ఇవన్నీ కూడా నేను మీషో నుంచి తీసుకున్నవే అండి. ఒకేసారి తీసుకున్నవి కాదు, అప్పుడప్పుడు తీసుకున్న ప్రొడక్ట్సే. అయితే నేను శారీస్ చూపించినప్పుడు ఇన్స్టాగ్రామ్లో నన్ను కొంతమంది అడిగారనమాట, మీషో నుంచి ఇంకా ఏమైనా యూస్ఫుల్ ప్రొడక్ట్స్ ఉంటే కనుక మా కోసం రివ్యూస్ ఇవ్వండి లక్ష్మి గారు, మీరు చాలా మంచిగా రివ్యూ ఇచ్చారు, మేము తీసుకున్న శారీస్ కూడా చాలా బాగున్నాయి, మీరు చెప్పిన శారీస్ మేము తీసుకున్నాము అని అడిగారు. అందుకని ఇంకా నేను ఏం తీసుకుంటున్నా సరే వాటి గురించి మీకు జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తున్నాను అనమాట. ఈ విధంగా రివ్యూ ఇవ్వటం వల్ల నాకు ఒక చిన్న బెనిఫిట్ కూడా ఉందండి. నేను లింక్స్ ఇస్తున్నాను కదా, ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఎవరైనా తీసుకుంటే కనుక నాకు కొంచెం కమిషన్ వస్తుంది. ఇంకా మీషోనే మీరు పర్టికులర్గా ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అని అడిగితే కనుక, మీషోలో మనకి వేరే చోట కంటే కూడా కొంచెం రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. అలాగే చాలామంది ఫోనుల్లో మీషో కంపల్సరీ ఇన్స్టాల్ అయి ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా మీషో ప్రొడక్ట్స్ చూపించిన వెంటనే లింక్ పైన క్లిక్ చేసి చాలామంది తీసుకుంటున్నారనమాట. ఆ ప్రోడక్ట్ ప్రైస్ నచ్చి, అవి అంటే నేను చూపించే ప్రొడక్ట్స్ కూడా నచ్చి తీసుకుంటున్నారనమాట. సో అందుకని నేను ఎక్కువగా మీషో ప్రొడక్ట్స్ అయితే చూపిస్తున్నాను మీకు. మీషో ఒకటే కాదండి, మనకి మింత్రా, ఫ్లిప్కార్ట్లో కూడా చాలా మంచి quality kurta sets and baby frocks ఇవన్నీ కూడా ఉంటాయి. ముందు ముందు వాటి రివ్యూస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. సో కాకపోతే నాకు మీ సపోర్ట్ చాలా అవసరం అన్నమాట. ఈ ప్రొడక్ట్స్ మీకు యూజ్ అవుతాయి అని అనుకుంటే కనుక నేను ఇచ్చే రివ్యూని బట్టి తప్పకుండా తీసుకోండి.
ఇప్పుడు నేను తీసుకున్న ఈ 3 పీస్ కుర్తీ సెట్స్ చూపిస్తున్నానండి. ఇవి 2 తీసుకున్నాను, తీసుకుని ఒక 15 డేస్ పైనే అయిపోయింది. సో ఇవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఫస్ట్ కుర్తీ సెట్ అయితే ఇదనమాట.
కలర్ చాలా బాగా నచ్చిందండి నాకు. సో ఈ కలర్ నాకు లేదనమాట, సో అందుకనే తీసుకున్నాను. సో మంచి ఏమంటారు దీన్ని, lavender కలర్ అనుకుంటా. సో చాలా బాగుందండి. ఈ కలర్ అయితే నాకు లేదు. ఇది సైడ్ ఓపెన్ కాదు, అంబ్రిల్లా టైప్లో వచ్చిందనమాట. చాలా బాగుంది. సో ఫ్రంట్ సైడ్లో ఈ విధంగా వర్క్ వచ్చిందనమాట, థ్రెడ్ వర్క్. ఇది 3 పీస్ కుర్తీ సెట్ అండి. మనకి దుప్పట్టా వస్తుంది. సో దుప్పట్టా కూడా చాలా బాగుంది. సో చాలా పెద్దగా కూడా వచ్చిందండి. బాటమ్ కాటన్ బాటమ్ ఉంటుందన్నమాట, సో ఎలాస్టిక్ ఉంటుంది. ఫస్ట్ కుర్తీ సెట్ అయితే ఇదనమాట. కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి, వర్క్ కూడా బాగుంది. నేను వేసుకుని కూడా చూపిస్తాను. So next cotton kurti set ఇది. సో నెక్స్ట్ ఇదనమాట. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ఇదంతా కూడా చాలా బాగుంది. దీని కూడా ఫ్రంట్ సైడ్లో ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. సో చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగా నచ్చిందనమాట. మనకి ఫ్రంట్ సైడ్లో డ్రెస్కి ఏ డ్రెస్కి అయినా సరే ఇలా వస్తే కొంచెం లుక్ చాలా బాగుంటుందండి, చూడడానికి బాగుంటుంది అనమాట. మరి ప్లెయిన్గా ఉంటే మనకి డ్రెస్ అంత లుక్ ఉండదు, కానీ సో ఈ విధంగా ఫ్రంట్ సైడ్లో వర్క్ ఉన్న డ్రెస్సులు మనకి వేసుకున్న తర్వాత మంచి లుక్ ఉంటాయండి. సో ఈ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఇది లోపల లైనింగ్ ఇవ్వలేదండి, సైడ్ కట్ అనమాట. ఇది లోపల లైనింగ్ ఇచ్చుంటే ఇంకా బాగుండేది అనిపించింది. బట్ కొన్ని కాటన్ డ్రెస్సులకి లైనింగ్ ఉండదులేండి. దీనికి కూడా దుపట్టా ఇచ్చారు. సో ఇది కూడా చాలా పెద్ద దుపట్టా అండి, చూసారు కదా. సో చాలా బాగుంది, దుపట్టా కూడా చాలా బాగుంది. ఇంకా బాటమ్ ప్యాంట్, కొన్ని కొన్ని డ్రెస్సులు ఏంటంటే ప్యాంట్ పొడవు రావట్లేదండి, కొంచెం పైకి వస్తున్నాయి అనమాట. అటువంటివి అస్సలు నచ్చవు. అలా ఏమన్నా వస్తే నేను వెంటనే రిటర్న్ పెట్టేస్తాను. ప్యాంట్ నాకు కింద అంటే మడ దాకా కూడా దాటాలన్నమాట. అలా అయితేనే ప్యాంట్ అందంగా ఉంటుంది, డ్రెస్కి అందం వస్తుంది అనుకుంటాను. సో ఇది చాలా బాగా వచ్చిందండి ప్యాంటు దుపట్టా. సో సెట్ చాలా బాగా వచ్చిందనమాట. సో దీనికి కూడా సో మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్ చాలా బాగుంది. సో ఈ డ్రెస్లు ఇప్పుడు మీకు వేసుకుని చూపిస్తాను ఎలా ఉన్నాయి అనేది, కాస్ట్ కూడా చెప్తాను. ఫస్ట్ డ్రెస్ అయితే ఇదనమాట. నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చిందండి. ఈ దుప్పట్టా కూడా చాలా బాగా నచ్చింది. చాలా పెద్ద చున్నీ వచ్చిందనమాట. సో చాలా బాగుంది. ఈ థ్రెడ్ వర్క్ కానీ డ్రెస్ కానీ కలర్ కానీ చాలా బాగుందండి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇక్కడ చిన్న బుట్ట టైప్లో అట్లా ఇచ్చారనమాట. సో చాలా బాగుంది. సో డ్రెస్ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. నేను ఈ డ్రెస్ లింక్ కమ్యూనిటీలో అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను. సో డ్రెస్ అయితే చాలా బాగుంది.
సో మంచి lavender కలర్ అనమాట. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. సో నాకు ఈ కలర్ లేదు అని సో ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్ అండి. మనకి సమ్మర్లో వేర్ చేయడానికి, జర్నీస్లో అవి వేసుకోవడానికి, చిన్న చిన్న పార్టీస్కి వేసుకు వెళ్ళడానికి కూడా సో చాలా బాగుంటుంది. చాలా బాగుందండి డ్రెస్ అయితే.
నేను మైక్లో మాట్లాడేస్తున్నాను కానీ ఆ బయట నాయిస్ అవి రాకుండా ఒక బటన్ ఉంటుందండి, అది ఆన్ చేయడం మర్చిపోతున్నాను అనమాట. మీకు బయట సౌండ్స్ అవి వినిపిస్తున్నాయి, క్లారిటీ లేకపోతే కనుక సారీ అండి. నెక్స్ట్ టైం మైక్లో మాట్లాడేటప్పుడు ఫస్ట్ ఆ బటన్ నొక్కిన తర్వాత మాట్లాడతానండి. ఈసారి మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ డ్రెస్ అయితే ఇదనమాట. ఈ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. ఇది black and red colour combination. నేను చెప్పాను కదండి, మనకి ఫ్రంట్ సైడ్ లో ఈ విధంగా వర్క్ వచ్చే డ్రెస్సులు వేసుకున్న తర్వాత మంచి లుక్ ఉంటాయని చెప్పాను కదండి. సో నాకు ఈ విధంగా ఫ్రంట్ సైడ్ లో థ్రెడ్ వర్క్ కానీ చిప్ వర్క్ కానీ అలా ఉంటే చాలా ఇష్టం. అలాగే నెక్ దగ్గర కూడా చక్కగా ఈ విధంగా మిర్రర్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. సో చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇంకా దీనికి వచ్చిన దుప్పట్టా చాలా పెద్దదనమాట. చున్నీలు ఈ విధంగా పెద్దగా ఉంటే బాగుంటాయి కదండి. సో ఆ డ్రెస్కి ఈ డ్రెస్కి కూడా ఈ చున్నీలు చాలా బాగా నచ్చాయి నాకైతే. ఇంకా రెడ్ కలర్ బాటమ్ వచ్చిందండి. ఇవి మూడు కూడా ప్యూర్ కాటన్, చాలా స్మూత్గా ఉందండి కాటన్ కూడా. మనం డైలీ యూస్ చేసుకోవచ్చు. అలాగే జర్నీస్లో అవి వేసుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంటాయి. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇవి ప్యూర్ కాటన్ కాబట్టి మనకి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. నేను వేసుకున్న ఈ డ్రెస్ నాకు 633 రూపీస్ పడింది. ఇంకా ఈ lavender కలర్ డ్రెస్ ఉంది కదండి, ఇదైతే 656 రూపీస్ పడింది. నేను తీసుకుని 15 డేస్ పైనే అయిందండి. స్టాక్ ఉందో లేదో, స్టాక్ అవుట్ అయిపోయినాయేమో చూడాలి. నేను లింక్స్ అయితే ఇస్తానండి కంపల్సరీ. ఈ రెండు డ్రెస్సులు లింక్స్ నేను కమ్యూనిటీలో అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా పోస్ట్ చేస్తాను, అవైలబుల్ ఉంటే కనుక. సో తప్పకుండా తీసుకోండి, హైలీ రికమెండెడ్. నాకైతే చాలా బాగా నచ్చాయండి. సో మీకు కూడా బాగా నచ్చుతాయి అన్నమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా చాలా వరకు మనకి అవైలబుల్ ఉన్నాయండి. సో నచ్చితే కనుక సో తప్పకుండా తీసుకోండి. ఇవి రెండు కూడా కాటనే. నేను తీసుకున్న ఈ రెండు డ్రెస్సుల్లో నాకు ఏ డ్రెస్ బాగుంది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు టైం అయితే 5 o'clock అయిందండి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అర్జున్ వస్తారు. ఆయన వచ్చిన తర్వాత బయటకు వెళ్తాము, చిన్న షాపింగ్ ఉంది. యాక్చువల్లీ నేను జూన్ 10th వద్దామని అనుకున్నానండి. జూన్ 10th వచ్చి ఒక 20 డేస్ ఉండి వచ్చేద్దాం అనుకున్నాను. అయితే ఇప్పుడు ఇంకొక 5 డేస్లో మేనకోడలి మెచ్యూర్ ఫంక్షన్ ఉందండి ఆంధ్రాలో. ఆ ఫంక్షన్ కోసం ఒక 10 డేస్ ముందుగానే వస్తున్నాను అనమాట. మా అన్నయ్య గారి అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్. అన్నయ్య అంటే కజిన్ బ్రదర్ అండి, మా పిన్ని గారి అబ్బాయి కూతురి ఫంక్షన్ అనమాట.
లక్ష్మి మీరు ఫంక్షన్కి వస్తున్నారా అని కామెంట్స్లో కూడా అడుగుతున్నారండి. నేను వీడియోస్లో ఎక్కడా చెప్పలేదు కదా ఫంక్షన్ అని, ఇలా అడుగుతున్నారు ఏంటి అని అనుకున్నాను. అప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఒకరు కామెంట్ చేశారనమాట, అనూష ఫంక్షన్ అంటున్నారు నర్సాపురంలో, ఆ ఫంక్షన్కి మీరు కూడా వస్తున్నారా అని అడిగారు అనమాట. సో అనూష ఛానల్లో చూసి నన్ను కూడా అడుగుతున్నారనమాట, ఆ ఫంక్షన్కి మీరు కూడా వస్తున్నారా అని. వస్తున్నానండి, నా మేనకోడలి ఫంక్షన్కి నేను కూడా వస్తున్నాను. గిఫ్ట్ ఏం తీసుకున్నారు అని కూడా అడిగారండి ఇన్స్టాగ్రామ్లో. ఏం గిఫ్ట్ తీసుకున్నాను ఏంటి అదంతా కూడా నేను ఆంధ్ర వెళ్ళిన తర్వాత చెప్తాను, మీకు చూపిస్తాను కూడా. ఇంకా నెక్స్ట్ వీడియో మీ అందరికీ ఇష్టమైన జర్నీ వ్లాగ్ వస్తుందండి. ఇంకా ఆంధ్ర వెళ్ళిన తర్వాత విలేజ్ వ్లాగ్స్ అయితే వస్తాయి. ప్రతిరోజు పెట్టడానికి కుదరకపోయినా సరే 2 డేస్కి ఒక్క వీడియో అయినా సరే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కొంచెం బిజీ అయిపోతాను కదా. సో 2 డేస్కి ఒక్క వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను మీ అందరి కోసం. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.